ముందస్తు ఎన్నికల్లో ఎదురైన ఓటమిని congress పార్టీ అంతగా జీర్ణించుకున్నట్టు కనిపించడం లేదు. ఈవీఎంలో తలెత్తిన సాంకేతిక లోపాలు అధికార గులాబీ పార్టీకి కలిసొచ్చిందని ఆ పార్టీ ముఖ్య నేతలు కొందరు ఆరోపిస్తుండగా, వీవీప్యాట్లలోని స్లిప్పులను లెక్కిస్తే అసలు విషయం తెలిసిపోతుందని స్వయంగా TPCC Chief Uttam Kumar Reddy demand చేస్తున్నారు. అదే congress పార్టీకి చెందిన మరో నేత పొన్నం ప్రభాకర్ అధికార పార్టీ ఎన్నికల తతంగాన్ని హైజాక్ చేసిందని ఘాటుగా విమర్శలు గుప్పిస్తున్నారు. చాలా చోట్ల trs పార్టీ అధికార దుర్వినియోగానికి పాల్పడడంతో congress పార్టీ ఓటమి పాలైందని చెప్పుకొస్తున్నారు. డబ్బు, మద్యం యథేచ్ఛగా ప్రజలకు ఎరవేయటమే కాకుండా ఎన్నికల యంత్రాంగాన్ని కూడా అధికార పార్టీ ప్రభావితం చేసిందని మరికొంతమంది congress నేతలు ఆరోపిస్తున్నారు. congress పార్టీకి చెందిన మరో సీనియర్ నేత ponnala lakshmaiah కొత్త డిమాండ్ను తెరపైకి తెచ్చారు. తెలంగాణలో జరిగిన శాసనసభ ఎన్నికల్లో గోల్మాల్ జరిగిందని, అసలు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగలేదని విమర్శిస్తున్నారు. ఎన్నికల నిర్వహణలో ఎన్నికల కమిషన్ తప్పులు కూడా ఉన్నాయని తెలిపారు. అందుకోసం తెలంగాణలో మళ్లీ ఎన్నికలు నిర్వహించాలని congress నేత ponnala lakshmaiah డిమాండ్ చేశారు. బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరపాలని కోరారు. ప్రజాభిప్రాయానికి భిన్నంగా తెలంగాణ ఎన్నికల ఫలితాలు వచ్చాయని ఆరోపించారు. అసెంబ్లీ ఎన్నికల నిర్వహణ ఫలితాలపై రాష్ట్రపతికి ఫిర్యాదు చేస్తామని వెల్లడించారు. ఓట్ల గల్లంతుపై ఎన్నికల అధికారి క్షమాపణ చెప్పడం సిగ్గుచేటు అంటూ తప్పుపట్టారు.